Chiku T V రాక్షసి యొక్క మొదటి ప్రేమ. ఇదే అడవిలో నిషా అనే పేరుతో ఒక రాక్షసి తన బాయ్ ఫ్రెండ్ జులైతో కలిసి జీవిస్తుంది. ఇద్దరిలో చాలా ప్రేమ ఉండేది. ఒక సంవత్సరం నుండి ఇద్దరూ అదే అడవిలో కలిసి నివసిస్తున్నారు. నిషాకి ఒక స్నేహితురాలు ఉంది, హెలెన్. తను చాలా సన్నిహితంగా ఉంటుంది. ప్రతిరోజు మాదిరిగా వాళ్ళిద్దరూ కలిసి అడవిలోని ఒక గుహలో కూర్చొని మాట్లాడుకుంటారు. ఆహా, ఏంటి విషయం? చాలా సంతోషంగా ఉన్నావు. జునైల్ ఏదైనా బంగారపు నెక్లెస్ ఇచ్చాడా? అరే లేదు లేదు, అలాంటిదేమీ లేదు. అది వ్యాలంటైన్స్ డే రాబోతుంది కదా, అందుకే సంతోషంగా ఉంది. అయితే ఇందులో సంతోషించాల్సిన విషయం ఏముంది? ఎందుకంటే జునైల్ నాకు ఒక సర్ప్రైజ్ని ఇవ్వబోతున్నాడు. ఎలాంటి సర్ప్రైజ్? దాని గురించి నాకు తెలియదు, కానీ ఏదో స్పెషల్ ప్లాన్ చేశాడు. నిషా తన వ్యాలంటైన్ డే గురించి చాలా సంతోషంగా ఉంది. తను కేవలం జునైల్ నుండి తన సర్ప్రైజ్ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. దాని తర్వాత జునైల్ తనని కలవడానికి వచ్చాడు.
హాయ్ నిషా, ఎలా ఉన్నావు?
హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? తెలుసా నేను నిన్ను ఎంతగా మిస్ అయ్యానో.
ఇంకా చెప్పు.
ఏమైంది? నువ్వెందుకు ఇంత బాధగా ఉన్నావు?
అరే నిషా, ఒక విషయం చెప్పాలి. ఒక సమస్య వచ్చింది.
ఏంటి?
నిషా, మా ఇంట్లో వాళ్ళు నాకు సంబంధం చూస్తున్నారు.
ఏంటి? అయితే మీ ఇంట్లో వాళ్ళకి నా గురించి చెప్పలేదా?
హా, కానీ వాళ్ళు అంగీకరించడం లేదు నిషా. ఇప్పుడు మనం విడిపోవాల్సిందే.
లేదు, అలా జరగకూడదు.
ఇంకా ఈ విషయంలో నేను ఏమీ చేయలేను. ఒక్కసారి నేను కమిట్ అయ్యానంటే దాని తర్వాత నా మాట నేనే వినను. ఇప్పుడు మనం విడిపోయి తీరాల్సిందే.
<laughs> జునైల్, జునైల్, నా మాట విను. చూడు చూడు, అలా వెళ్ళకు. తన యొక్క మాటలు చెప్పి జునైల్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా రాక్షసి ఏడుస్తూ ఉంటుంది. ఇలాగే చాలా రోజులు గడిచిపోయాయి. జునైల్ ఇంకా నిషా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు. నిషా చాలా విచారంగా ఉంటుంది. తను ఆలోచించింది, ఎందుకని హెలెన్తో ఈ విషయం గురించి మాట్లాడకూడదు. ఆ కారణంగా తను తనని కలవడానికి గుహలోకి వెళ్ళింది.
<laughs> నువ్వు చాలా ఫన్నీగా ఉన్నావు, చాలా ఫన్నీగా ఉన్నావు.
హా? ఇదైతే జునైల్ స్వరంలా ఉంది. <laughs> నేను ఉండేదే అలా. హా? ఈ గొంతు కూడా హెలెందే కదా? అరే, వీళ్ళిద్దరైతే నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేయడం లేదు కదా? హా, అలాగే జరగొచ్చు. ఇక్కడే కిటికీ నుండి వాళ్ళ మాటలు వింటాను. ఇప్పుడు నువ్వు వెళ్ళు, నిషా వచ్చేస్తుంది. ఒకవేళ తనకి తెలిసిపోతే మనకు సమస్యలు వస్తాయి.
ఇంకా నిషాకు కూడా తెలియాలి కదా నిజమేంటో అని. ఎలాగైనా తనకు ఎప్పుడో ఒకప్పుడు మన విషయం గురించి ఎలాగైనా తెలుస్తుంది కదా.
హా? వాళ్ళు ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు?
ప్రమాణంగా నేను ఇబ్బంది పడ్డాను ఈ నిషాతో. మంచి జరిగింది వివాహం అని అబద్ధం కదా చెప్పి నేను తనను వదిలించుకున్నాను.
ఆ నిషా అయితే చాలా పెద్ద మూర్ఖురాలు. వదిలే తనను.
మంచి జరిగింది నువ్వు నా జీవితంలోకి వచ్చి మూడు నెలలైంది మన ప్రేమకు. ఇంకా కేవలం నేను నీతోనే జీవించాలని అనుకుంటున్నాను. ఇంకా చెప్పు, నీ గురించి ఇంట్లో ఏమైనా చెప్పాలా?
ముందు ఆ నిషాను మన నుండి దూరం చేసుకోవాలి. దాని తర్వాత నేను నీ సొంతం. నిషా ఇదంతా వింటుంది. దాని తర్వాత తను చాలా నిరాశ గురవుతుంది. ఇంకా అక్కడి నుండి వచ్చేసి నది తీరానికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. నిషా ఏడవడం చూసి తన దగ్గరికి రోనీ అనే డ్రాకులా వచ్చేశాడు.
హలో అండి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు?
నా నా బాయ్ ఫ్రెండ్ నన్ను మోసం చేశాడు.
అరే, ఇందులో ఏడవాల్సిన అవసరం ఏముంది? నేను ఉన్నాను కదా అండి.
మర్యాదగా మాట్లాడు.
ఏ అరే, మన మధ్య మర్యాదలేముంది? ఒకరు వెళ్ళిపోతే ఇంకొకరు దొరుకుతారు.
అంత సులభం కాదు.
కానీ అండి, అంత సులభం అవుతుంది. మీరైతే ప్రయత్నించండి.
అయితే మీరే చెప్పండి, నేనేం చెయ్యాలి?
ఇప్పుడైతే మీరు నాతో పాటు బైక్ పైన రండి, మనం కాలేజ్ వరకు వెళ్దాం.
రోనీ మాటలు విని తను తనతో పాటు కాలేజ్ వైపుకు వెళ్ళింది.
హలో అండి, అందరికీ హలో అండి. బైక్ ముందు నుండి తప్పుకోండి, నా ప్రేయసికి ఎలాంటి ఇబ్బంది అవ్వకూడదు.
నేను ఎవ్వరి ప్రేయసిని కాదు.
నువ్వు నా కోసమే పుట్టావు. ఇంకా ఇది మళ్ళీ మళ్ళీ చెప్పడం ఆపేయండి. జస్ట్ ఎంజాయ్ your life అండి.
What ever.
రోనీ నిషాను కాలేజ్ క్యాంటీన్కు తీసుకుని వెళ్తాడు. అక్కడ ముందుగానే హెలెన్ ఇంకా జులైన్ కూర్చొని ఉంటారు. వాళ్ళను చూసి నిషాకు చాలా బాధ కలుగుతుంది. నిషాను విచారంగా చూసి రోనీ ఇలా అన్నాడు.
ఏ అరే అరే నిషా గారు, మీరే కదా ఆ మోసగాళ్ళు ఎవరైతే మీ మనసుని గాయపరిచారో?
అవును.
ఏ అరే అరే అయితే నవ్వండి, నవ్వుతూ ఉండండి. ఇదే అవకాశం వారిద్దరిని అసూయపరచడానికి. ఇలా చేశావంటే అప్పుడే జునైల్ తన తప్పుని తెలుసుకుంటాడు.
ఏంటి, నువ్వు నాకు సహాయం చేస్తున్నావా?
కొంచెం అలాగే అర్థం చేసుకోండి.
అయితే నేను అలా ఖచ్చితంగా చేస్తాను. జునైల్ ఇంకా హెలెన్కు బాధించడానికి నిషా ఇంకా రోనీ సన్నిహితంగా ఉండసాగారు. ఇద్దరూ ఎలా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తల. ఇది అంతా చూసిన జునైల్కు కోపం వస్తూ ఉంటుంది. అక్కడ రోనీ పర్సనాలిటీ ఇంకా తన బైక్ని చూసి హెలెన్ మనసు తన వైపుకు మళ్ళింది. దాని తరువాత తను జునైల్తో ఇలా అంటుంది, ఈ రోనీ ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఇంకా తన బైక్, ఓ my God.
అంటే నేను హ్యాండ్సమ్గా లేనా? ఇది అంతా బైక్ గురించా? నేను రేపే తెస్తాను అలాంటి బైక్.
మరుసటి రోజు కాలేజ్లో అందరూ రేస్కి సిద్ధమైపోయారు. జునైల్ కూడా తన బైక్ని తెచ్చాడు.
హే, ఇటు రండి రాహుల్, కార్తిక్, కిరణ్. హే, రేపు కాలేజ్లో బైక్ కాంపిటీషన్ ఉంది. ఎవరైతే నన్ను ఓడిస్తారో నా తర్వాత వాళ్ళు ఈ కాలేజ్కి బాషా అవుతారు. హే రోనీ, నువ్వే గెలుస్తావు బ్రో.
మా కాలేజ్ యొక్క హీరో రోనీ ఎప్పటికీ రోనీయే.
ఏ రాణి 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 రాణి.
హే రోనీ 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 రోనీ.
నేను కూడా చూస్తాను నువ్వు ఎలా గెలుస్తావో. రేపు వ్యాలంటైన్స్ డే రోజున ఎవరు నాతో పోటీకి వస్తారు? ఏ చెప్పండి. నేను దబాంగ్ జునైల్. ఏం చెప్పావు ఏం చెప్పావు? అయితే సిద్ధమా? రేపు నాకు ఇంకా జునైల్ మధ్యలో రేస్ మొదలవుతుంది. చూసుకో, నీ పార్ట్నర్ ముందు నీకు అవమానం కాకూడదు. దాని గురించి నువ్వు ఆలోచించకు, ఎవరికి అవమానం జరుగుతుందో అని. అయితే మీరందరూ రేపు ఇక్కడికి వచ్చి మీ పార్ట్నర్స్తో ఈ రేస్ని చూడవచ్చు.
హే, రేపైతే చాలా సరదాగా ఉంటుంది. హే రోనీ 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 హే రోనీ.
ఏ మా అన్న రోనీనే గెలుస్తాడు. రోనీ రోనీ రోనీ. ఏంటి రెడీయా నువ్వు? రెడీగా ఉన్నావు కదా? హా, నేనైతే చిన్నప్పటి నుంచి రెడీగా ఉన్నాను.
రాణి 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 రాణి.
రోనీ, రోనీ.
ఆ! ఈ జునైల్ మోసగాడు. ఆ! తను మన పట్ల చీటింగ్ చేశాడు. Cheating cheating, not fair not fair.
అరే, మీ చేతి నుండి రక్తం వస్తుంది. ఆ, ఆ, నువ్వు బైక్ని ఎలా నడుపుతావు?
కష్టమే, కష్టంగా ఉంటుంది ఇప్పుడు, చాలా పెద్ద కష్టమే.
ఏది కష్టం కాదు, మనం రేస్ ఖచ్చితంగా విన్ అవుతాము.
కానీ ఎలా ఎలా?
కేవలం నువ్వు చూస్తూ ఉండు. నిషా బైక్ని తీసి ఇంకా రోనీని తన వెనుక కూర్చోబెట్టుకొని తర్వాత తను స్వయంగా బైక్ని నడపసాగింది.
బాగుందండి, మీకు బైక్ కూడా నడపడానికి వచ్చా?
నిషా బైక్ని నడపడం చూసి జునైల్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇంకా తనని చూసి నవ్వుతాడు. తన మాటల్ని నిర్లక్ష్యం చేస్తూ నిషా రేస్లో ముందుకు వెళ్తూ ఇంకా చివరికి నిషా ఆ రేస్లో గెలిచిపోయింది. ఇది చూసిన హెలెన్ ఇంకా జులై వారి మొహాలు చిన్నబోతాయి. ఇంకా అందరి ముందు వారికి అవమానం జరుగుతుంది. ఇంకా అక్కడే నిషా రోనీతో ఇలా అంటుంది, Roni, will you be my Valentine?
ఓ అండి, ఆహా అండి, ఖచ్చితంగా అండి. పెద్ద పెద్ద నగరాలలో చిన్న చిన్న విషయాలు జరుగుతూనే ఉంటాయి.
ఈ విధంగా నిషాకు తన వ్యాలంటైన్ దొరికాడు. ఇంకా తను జునాయిల్కి ఒక మంచి గుణపాఠం నేర్పించింది. అక్కడ జునైల్ ఇంకా హెలెన్ నిషాను మోసం చేసిన కారణంగా చాలా సిగ్గుపడ్డారు. కానీ ఇప్పుడు బాధపడి ఏం లాభం, ఎప్పుడైతే చేజారిపోయిందో.
హలో అండి,
మాకు కామెంట్స్ చేసి తెలియజేయండి మీకు ఈ కథ ఎలా అనిపించిందని. ఈ కథను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోకండి.
బాయ్.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.